హనుమంతుడు, హనుమాన్, ఆంజనేయుడు ఇలా ఏ పేరుతో పిలిచినా పలికే దైవం మన ఆంజనేయ స్వామి. హనుమంతుడి గురించి ఆలోచన రాగానే గుర్తుకు వచ్చేది అతని బలం. కానీ కేవలం బలం మాత్రమే కాకుండా మన హనుమాన్ నుండి నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో చూద్దాం. హనుమంతుడిలో కేవలం బలం మాత్రమే కాకుండా నిజాయితీ, మానవత్వం, బలం, జ్ఞానం, నిజమైన భక్తి చాలా ఎక్కువ. హనుమంతుడంటే రామభక్తుడు. హనుమాన్ ఎంత గొప్ప వ్యక్తి అయినా తనను తాను శ్రీరాముడికి అర్పించుకున్న గొప్ప భక్తుడు. ఇతరులకు సహాయం చేయడంలో హనుమాన్ ఎప్పుడూ ముందుంటాడు. శ్రీరామచంద్రుడి కోసం ఏకంగా అత్యంత బలగం కలిగిన రావణ లంకకు వెళ్ళి రావణుడితో పోరాడి లంకనే తగలబెట్టిన పరమ భక్తుడు. శ్రీరాముడు సుగ్రీవునికి మధ్య సంధి కుదిర్చిన గొప్ప మేధావి. ఏకంగా సముద్రాలు దాటి లంకను చేరుకున్న హనుమాన్లో మనం ఓర్పు, నిలకడ స్వభావాన్ని చూడవచ్చు. హనుమంతుడు అంటేనే గొప్ప వ్యక్తి. అంతటి గొప్ప వ్యక్తికి అందరం సగర్వంగా ఒక్కసారి చెబుదాం, జై హనుమాన్, జై వీర హనుమాన్, జై బజరంగబలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు.